హాయ్ అండి, ఈరోజు నేను ఒక ఐటమ్స్ తయారు చేస్తున్నా, చెప్పను చూపిస్తాను. కుక్కర్ వేసి కొంచెం ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి కొంచెం ఆయిల్ వేసి పెట్టాను. వేడెక్కింది, చెక్క లవంగా వేసాను. ఇప్పుడు నేను అందులోను బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఒక స్పూను వేసి ఇప్పుడు కలుపుతున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 2 ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిరకాయలు గాలి కొట్టాను పచ్చిమిరకాయలకి వేసాను. ఇప్పుడు మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత కొంచెం కలుపుతున్నా. ఈరోజు నేను చికెన్ బిర్యానీ వండుతున్నాను. మగ్గుతుంది. కొంచెం టమాటాలు వేస్తున్నా. ఒక 2 కాయలు తీసుకున్నాను, చిన్న సైజు కాయలు ఒక 2 కాయలు. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ ఇలా మగ్గేలోపు ఇప్పుడు చికెను కడిగి ఒక చికెన్ తీసుకున్నాం. కేజీ చికెన్ ఇది. ఇప్పుడు అందులో కొంచెం వేస్తాను బిర్యానీలో, మిగతా చికెను ఫ్రై చేస్తా. ఇప్పుడు చికెన్ వేస్తున్నానండి. ఈ చికెన్ వేసి కొంచెం అలా సన్న మంట మీద కొంచెం మగ్గ పెడుతున్నాను. ఈ మగ్గేలోపు ఇది ఎలా మగ్గిద్ది. ఈ మగ్గేలోపు నేను మళ్ళీ చికెన్ వండడానికి ఒక కళాయి వేసి స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ పోసి ఉంచాను. ఆయిల్ వేడెక్కుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేస్తున్నాను. ఇందులో ఒక 2 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ వేసాను. ఇది ఎలాగా మగ్గుతూ ఉంటుంది. ఈ మగ్గేలోపు ఇందా చికెన్ అది వేసాం కదా, ఇప్పుడు అది ఎట్లాగుందో మళ్ళీ ఇప్పుడు ఆ కుక్కర్ దగ్గరికి వెళ్తున్నాను. ఈ మగ్గేలోపు చూస్తున్నానండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. బిర్యానీ మసాలా పొడి వేసాను కదా, ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఈ పేస్ట్ వేసి ఇప్పుడు బాగా కలుపుతున్నాను. ఈ ముక్క అది కొంచెం పట్టిద్ది, మసాలా ముక్కగా పట్టిద్ది, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. అట్లా వేస్తే నేనైతే ఇలా తయారు చేస్తానండి, ఎప్పుడు ఇలాగే వండుతాను. మగ్గుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కొంచెం వేగుతున్నప్పుడు నేను ఇందులో వేగుతున్నాయి కదా, ఇప్పుడు చికెన్ వేసేస్తాను.
ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం కలుపుతా. కలిపిన తర్వాత కొంచెం మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ దగ్గరికి వచ్చానండి. ఇది కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర పుదీనా రెండు కలిపి కడిగేసి శుభ్రంగా ఇప్పుడు ఇందులో వేసాను. ఇప్పుడు మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు వాటర్ పోస్తున్నానండి. మనం బియ్యం ఒక గ్లాసు బియ్యం అనుకోండి, లోటన్నర. ఇప్పుడు గ్లాస్ తోటి గ్లాస్ బియ్యం పోస్తే ఆ గ్లాస్ నిండా పోస్తే సగం వేస్తాను ఇందులో వాటర్. అదే 2 గ్లాసులు బియ్యం అనుకోండి, 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోద్ది వాటర్. ఇప్పుడు వీటికి సరిపడగా నేను ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు బిర్యానీ సరిపడగా కళ్ళుప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఉడికిద్ది, మరుగుతూ ఉంటుంది వాటరు. ఈ వాటర్ మరిగేలోపు ప్లేట్ మూత వేసాను. ఇప్పుడు మరిగిందో లేదో చూస్తున్నా. వాటర్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు ఇందాక కడిగి నానబెట్టుకున్న బియ్యం ఇందులో కొంచెం జీడిపప్పు కొబ్బరి మిక్స్ చేశాను. ఇప్పుడు అది కూడా వేసేస్తున్నాను. కొబ్బరి జీడిపప్పు మిక్సీలో వేసాను కొంచెం. ఇప్పుడు మరిగిపోయినాయి కదా, బియ్యం వేసేస్తున్నా. వేసి ఒకసారి కలుపుతాను. కలిపి ఈ కుక్కర్ మూత పెట్టేస్తాను. ఈ కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత ఇంక ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇందాక నేను చికెన్ పొయ్యి మీద వేసాను కదండి పక్కన, ఇప్పుడు ఇక్కడికి వచ్చాను మళ్ళీ ఇది చూస్తున్నా. ఇందులో ఒకే ఒక టమాటా వేసాను. చికెన్ ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. ఇప్పుడు ఈ చికెన్ సరిపడా కొంచెం కారం వేస్తున్నా.
ఇట్లా సరిపడగా కొంచెం సాల్ట్ వేస్తున్నా. కళ్ళుప్పు అయితే కరగదండి ఫ్రై కాబట్టి వాటర్ పోస్తేనే వేసుకోవాలి. ఇందులో మనం వాటర్ పోయం కాబట్టి సాల్ట్ వేస్తున్నా. వేసి కొంచెం కలిపాను. కొత్తిమీర కూడా వేసానండి కొంచెం. ఫ్రై రెడీ అయిపోయింది. బిర్యానీ రెడీ అయింది. బిర్యానీ ఫ్రై. మా మనవడు చూడండి, ఆయనే వడ్డిస్తాడంట. తలకాయ మాంసం బోటి కూర. ఈరోజు ఆదివారం కదండి. చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై, కొంచెం తలకాయ మాంసం, బోటి కూర. అందరికీ వడ్డిస్తాను అంటున్నాడు. అందరికీ రైస్ పెట్టేశాడు, బిర్యానీ అందరు చూస్తున్నారు కదండి మీరు అందరూ. నేను పెట్టిన వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. గంట సింబల్ అస్సలు మర్చిపోవద్దు. గంట సింబల్ నొక్కండి, లైకులు కొట్టండి. అందరికీ కూడా మా వీడియో చూస్తున్నందుకు thank you.